అనే సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
అనే సినిమా
యావరేజ్ అన్న.
అనే సినిమా ఎలా ఉంది?
బాగాలే.
చాలా బాగుందని ఆ మూవీ. కానీ లైలాలో బత్తాయికాయలు ఉంటాయి. మా ఫ్రెండ్ తిందామని మా ఇంకో ఫ్రెండ్ తినేసాడు బత్తాయికాయలు. చాలా బాగుంది మూవీ.
బత్తాయికాయలు అంటే అర్థం కాలేదు.
బత్తాయికాయలు అంటే సినిమా కదా
అన్న, బాగా చేసాడు అన్న. కానీ టమాటా పాలు కాకుండా కొద్ది పెద్ద సైజు పెడితే ఇంకా బాగుండు. మా కుర్రోళ్ళు రెండు సార్లు బాత్రూమ్కి వెళ్ళారు.
కానీ ఎందుకు వెళ్ళాడు వీళ్ళిద్దరు వెళ్ళారు నాకు తెలియడం లేదు.
బాత్రూమ్ ఎందుకు వెళ్ళారు?
అదే ఎందుకు వెళ్ళారు తెలియడం లేదు.
viswaksen అన్నకు మాత్రం తెలుస్తుంది అన్న.
కాదన్న, విలన్ అగరబత్తి తిప్పుతాడు, డైరెక్ట్ గా పాయింట్ దగ్గర తిప్పుతాడు, భలేగా ఉంటది సీన్.
ఇప్పుడు యాక్టింగ్ బాగుంది, కానీ అందరూ చూడాలి.
యాక్టింగ్ బాగుందన్న, ఎక్సలెంట్ గా ఉంది.
కానీ చూడాల్సిన మూవీ కిచ్చలుగా ఉంటది. కానీ పనికి మన నూనె కంటే కూడా చెప్తుంటాడు. ఆరోగ్యం కూడా అందరికీ బాగుండాలి. బాగుంటది మూవీ.
viswaksen ఇప్పటి వరకు తీసిన సినిమాల్లో కల్లా నచ్చిన సినిమా
బాగుంటది అన్న.
ఇదే బాగుంటది.
ఏదో ఒకటి ఉంటే బాగుంటది, పాకలు ఒకటి బాగుంటది.
కామెడీ అన్న ఫుల్.
ఇలాగే మోడల్ గా తీసి బాగుండే అన్న.
అంటే ఫ్యామిలీతో చూడొచ్చా లేదంటే?
ఫ్యామిలీతో చూడొచ్చు. అమ్మాయిలు చేయలే కదా, అబ్బాయి కదా చేసాడు, చూడొచ్చు.
అనే సినిమా ఎలా ఉంది?
ఓకే.
బాగుందా? అనే సినిమా ఎలా ఉంది?
బొక్క.
నాకైతే నచ్చలే.
అనే సినిమా ఎలా ఉంది?
బాగుంది బ్రో, కామెడీ ఉంది.
అనే సినిమా
బాగుందన్న.
అనే సినిమా ఎలా ఉంది?
సినిమా పెద్దగా లేదండి.
బాగుంది సినిమా, బాగుంది, వెరీ కామెడీ.
అనే సినిమా ఎలా ఉంది?
బాగుందని, చాలా బాగుంది.
అంతే, నీకేం చెప్పలేదా?
ఆ కోయిక సాంగ్ మాత్రం చాలా హైలైట్ అన్న సాంగ్ సినిమాలో.
పర్లేదు, యావరేజ్.
సినిమా ఎలా ఉంది?
బాగుందన్న.
కామెడీ అన్న.
కోయ్ కోయ్ సాంగ్
మంచి ట్రెండింగ్
ఉందండి.
కోయ్ కోయ్ సాంగ్.
పాటలు కూడా బాగానే ఉంది.
అవునాయా? అంటే మొత్తం ఓవరాల్ గా సినిమా స్క్రీన్ ప్లే
బాగుంది, ఒకసారి వన్ టైం చూడొచ్చు.
అనే సినిమా viswaksen యాక్టింగ్.
యాక్టింగ్ అయితే చంపిస్తాడు భయ్య.
viswaksen యాక్షన్ మాత్రం సూపర్ బాగుంది నిజంగా. లేడీ గెటప్ మాత్రం బాగా చేసి.
ఈసారి viswaksen గట్టిగా కొడతాను అంటున్నారు కదా, మరి అలాగే అలాగే ఉందా సినిమా?
దానికి మించి ఉంది. అతని యాక్టింగ్ అయితే చింపేశాడు.
మరి trolls one man trolls అవుతున్నాయి కదా, దానికోసం ఏం చెప్తారు?
ట్రోల్స్ అనేది పృథ్వీ మీద జరగాల్సిన ట్రోల్ కాకపోతే తీస్తారు, ఆ సెక్షనే తీస్తారు. వైసీపీ దీని గురించి పెట్టారు కదా, ఆ 10 మేకలు 12 మేకలు అని చెప్పేసి దాని గురించి అయితే ట్రోల్స్ ఏం లేదు ప్రెజెంట్ అయితే. సినిమా అయితే మాత్రం ఎక్కడ నెగిటివ్ లేకుండా అంత పాజిటివ్గానే బాగుంది.
viswaksen ఇప్పటి వరకు తీసిన సినిమాలో మీకు ఏ సినిమా ఎంత నచ్చింది?
బాగా బాగుంది, దాని తర్వాత ఇదే నచ్చింది.
laila రేటింగ్ ఎంత ఇస్తారు?
దీనికి 5కి 5 వచ్చు.
ఎన్ని క్రోర్స్ పడుతుంది అంటారు?
దీనికి మ్యాక్స్ దాని ఆల్ బడ్జెట్ పెట్టిన దాని మించి డబుల్ వస్తుంది.
బ్లాక్ బస్టర్ ఈ సినిమా.
viswaksen లో నచ్చిన సినిమా ఏదన్యా? ఇప్పటి వరకు మీకు నచ్చిన సినిమా?
దస్కదమైకర్.
యాక్టింగ్ లేడీ గెటప్ బాగా కొడతానన్నారు కదా.
సూపర్ ఉంది. ఎక్సలెంట్ సినిమా. కొడతారు, పక్కా కొడతారు.
కొడతారా?
కొడతారు, పక్కా కొడతారు. ఎక్సలెంట్ సినిమా.
చూడొచ్చా? ఎన్నిసార్లు చూడొచ్చు?
ఎన్నిసార్లు చేసినా వాల్యూ తగ్గదు.
రేటింగ్ ఎంత ఇస్తారు?
మేము 5 పాయింట్ ఇచ్చేస్తాను నేనైతే రేటింగ్. చాలా.
viswaksen ఇప్పటి వరకు నటించిన సినిమాలో మీకు one of the best cinema ఏది?
laila చాలా బాగుంది.